నిజంగా ఘనంగా సన్మానించాలి. ఎన్ని శాలువాలు ఎన్ని దండాలు వేసినా కూడా వారికి ఆ సన్మానం సరిపోదని నేను భావిస్తూ ఈ మునుగోడు మండల విద్యా అభివృద్ధికి వారు చేసినటువంటి కృషికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా పాఠశాల కూడా విద్యార్థులకు కూర్చుంటే క్లాస్ రూమ్లో కూడా వచ్చి నేను పదవ తరగతి బోధిస్తున్నప్పుడు వచ్చి సార్ ఇక్కడ విద్యార్థులు బెంచీలు లేవంటే మేము వెంటనే మా ఫౌండేషన్ తరఫున వెంటనే మీకు బెంచీలు కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. అంత మాత్రమే కాదు, బోరు వాటర్ రాకపోతే దానికోసం కూడా వారు కృషి చేస్తూ ఉన్నారు. గోడ కూలిపోయింది అక్కడ సార్ ఇక్కడ ఇట్లా ఉందంటే దాన్ని కూడా ఇనిషియేట్ తీసుకోరు. మేమే కాదు మీ ఉపాధ్యాయులు కూడా చేయాలని అని చెప్పాడు. మీరే ఉపాధ్యాయులు కూడా చిన్న చిన్న విషయాలను మీరు కూడా పరిష్కరించుకోవాలి గ్రామంలో ఉన్నటువంటి దాతల చేత మీకు చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతో సహ సహకారంతో ఈరోజు బెల్ట్ టై దాదాపు ఒక నలభై వేల రూపాయలు మేము వారికి పిల్లలకు ఉచితంగా ఇచ్చిన మా ఉపాధ్యాయుల నుంచి. అంత మాత్రమే కాకుండా డెబ్బై వేల రూపాయలు పెట్టి పిల్లలందరికీ కూడా షూస్ కూడా రెండు వందల మంది పిల్లలకు షూజును సాక్స్ను కూడా సప్లై చేయడం జరిగింది. ఇంకొకటి వారు మా మీద బాధ్యత పెట్టిర్రు, ట్యూబులు ట్యూబ్లైట్లు తర్వాత ఫ్యాన్ కూడా మీరే సమకూర్చుకోవాలి అని చెప్పారు. అది కూడా చేస్తామని వారు సభాముఖంగా తెలియజేస్తూ ఉపాధ్యాయుల వంతుగా ఉపాధ్యాయులు కృషి చేస్తూ, అంత మాత్రమే కాకుండా మన యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల కోసం పేద విద్యార్థుల కోసం వారు చేస్తున్నటువంటి కృషి చిరస్మరణీయమైందని తెలియజేస్తూ, ఇది ఎన్నటికి కూడా ఈ భూమి నశించిన వారి యొక్క సేవలు నిలిచి ఉంటాయని మరొకసారి కొనియాడుతూ వారు చేసినటువంటి సేవలకు మా ఉపాధ్యాయుల తరఫున కూడా మేము చేయూతనిస్తామని, అంత మాత్రమే కాదు ఇప్పుడు స్కూల్ అవర్ తర్వాత కూడా నేను ఇప్పుడు ఇరవై తారీఖు నుంచి సార్ వచ్చిపోయిన తర్వాత నుంచి ఇరవై తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా క్లాసు నిర్వహిస్తూ ఉన్నాం. సాయంత్రం క్లాసులు అందరు ఉపాధ్యాయులు పోయినా కానీ నాలుగు మావు నుంచి ఐదున్నర దాకా నేను ఇప్పుడు పిల్లలకు విద్యను అందిస్తూ నూట డెబ్బై మంది విద్యార్థులకు ఒక్కనే ఆ యొక్క విద్యార్థులకు మరి బోధన చేయడం జరుగుతూ ఉంది. ఎవరైతే చదువు